దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటన చూస్తే కనుక ఒక ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే పోలింగ్ బూత్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఈవీఎం పగలగొట్టడం అసలు ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ వ్యవస్థని?
ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుందనేది ప్రజలందరికీ తెలిసిన విషయం. దాంట్లో భాగంగానే ఏదైతే నాలుగు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారో మాచర్ల ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, ఆయనకు కూడా తెలుసు నేను ఓడిపోతున్నాను, ఈ ఓడిపోయిన తర్వాత ఏం జరిగిద్ది, ఎలా జరిగిద్ది, లేదా ఈ బూత్లో ఓట్లు ఎలా పడ్డాయి అని చెప్పేసి తెలిసి అక్కడికి వెళ్ళి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా మూడు సార్లు నాలుగు సార్లు చేసిన వ్యక్తి ఈవీఎం పగలగొడతాం అనేది నిజంగా ఒక దుర్మార్గపు చర్య. ఎంతటి దుర్మార్గం అంటే ఏదైతే దారి మీరు ఎన్నుకొని రాజకీయాల్లో ప్రజాసేవ చేయాలని చెప్పేసి ప్రజల కోసం తాపత్రయపడతామని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రక్రియలో భాగంగా ఉండే ఎలక్షన్, ఆ ఎలక్షన్లో ఈవీఎం, ఆ ఈవీఎంని పగలగొట్టేసి మీ యొక్క దౌర్జన్యం, మీ హింసాకాండ, మీ చరిత్రను మరొకసారి బయట పెట్టుకున్నారు. ఇది కేవలం ఒక రామకృష్ణారెడ్డి చరిత్ర కాదు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న చాలామంది నాయకుల చరిత్ర ఇలాగే ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా ముఖ్య నాయకుల్ని డీజీపీ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, వాళ్ళ చేతిలో పెట్టుకొని ఇలాంటి కేసులు, ఇలాంటి వీడియోలు బయటికి రాకుండా చేసేసి కింద స్థాయిలో అందరినీ కూడా మేనేజ్ చేసుకొని ఇట్లాంటి దుర్మార్గమైన దౌర్భాగ్యపు చర్యలను పాల్పడుతూ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఎటు ఓడిపోతున్నాను, ఈ ఓడిపోయేటప్పుడైనా సరే నేను ఏదో ఒకటి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయాలి, నాకు ఈ ప్రజల మీద ఉన్న కోపాన్ని చూపించాలి ప్రజలకు అనే యొక్క భావం, ఒక దీంట్లోని భాగంగానే ఈ మాచర్ల ఎమ్మెల్యే ఈ రామకృష్ణారెడ్డి చేసిన దుశ్చర్య. కాకపోతే ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు భయపడాల్సిందే. ఆ భయపడే రోజు ఆ శిక్ష దగ్గరకు వచ్చింది, ఏదో రోజు దొరుకుతారు, దొరక్క తప్పదు అది. కాబట్టి ఆ శిక్ష చే తప్పులు చేశారు, శిక్ష అనుభవించడానికి కూడా సిద్ధపడాల్సిందే. ఇప్పుడు దాక్కుంటా తిరిగినా, రెండు రోజులు తిరిగినా, నాలుగు రోజులు తిరిగినా, వారం తిరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంతమంది పోలీసులు ఊరుకోవచ్చేవాళ్ళు కానీ ElectionCommission ఢిల్లీ స్థాయిలో కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో సిఈసి కానీ సిఈసి కానీ వదిలే పరిస్థితి లేదు. వాళ్ళ యొక్క సూచనల మేరకు, వాళ్ళ యొక్క సమాచారం మేరకు ఈ రాష్ట్ర పోలీసులు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మాచర్ల ఎమ్మెల్యే ఎవరైతే అభ్యర్థిగా కూడా ఉన్నారో ఆయన ఓడిపోతున్నారు, ఓడిపోయేది గ్యారంటీ. కాబట్టి ఇలాంటి దుశ్చర్యలు ఏ నాయకుడు కూడా చేయకూడదు. ఏ రాజకీయ పార్టీలో కూడా మనం దేన్నైతే కొలమానంగా భావించి మీరు ప్రజాప్రతినిధులు ఎన్నికవుతున్నారో ఆ యొక్క సిద్ధాంతానికి మూలమైనటువంటి ఈవీఎంలను ధ్వంసం చేయటం ఎలాగుందంటే అది చెప్పడానికి కూడా వర్ణించడానికి కూడా కుదరని పరిస్థితి ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు ఎవరైనా సరే రాజకీయాలు హుందాతనాన్ని పాటించాలా. ఓడిపోతే వాళ్ళు ఓడిపోతాం, రేపు మళ్ళీ గెలుస్తాం. ప్రజాసేవ చేసే వాళ్ళకి అది ఇబ్బంది ఏం కాదు. రెండు మూడు సార్లు ఓడిపోయిన నాయకులు కూడా నాలుగోసారి గెలిచి ప్రజల్లోకి వచ్చిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఆల్రెడీ మూడు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసి ఉన్నారు కాబట్టి మీరు ఓడినా గెలిచినా దీనివల్ల ఏంటి, మీరు ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నారు? మీరు ఇవాళ పారిపోయి దాక్కొని మీ డ్రైవర్లను మార్చి కార్లు మార్చి అడ్డు తిరిగి ఇటు తిరిగి మీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ లేదా మీరు నమ్ముకున్న పార్టీ కానీ మీ యొక్క పార్టీని కూడా పేరు ప్రఖ్యాతులు పోయే విధంగా ఒక ఎమ్మెల్యే మీరు ఇలా ప్రవర్తిస్తున్నారంటే, ఇంత తప్పులు చేసి పది సెక్షన్లు పది కేసులు మీద మీద పెట్టించుకొని ఎఫ్ఐఆర్లు చేయించుకొని ఇవాళ ఈ పారిపోయే పరిస్థితి తెచ్చుకున్నారంటే మీ నడవడికటి సరిగా లేదు అనేది ఈ ప్రజాస్వామ్యం మీ కళ్ళు ఏలెత్తి చూపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కానీ ఇక్కడ మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వీడియో బయటకు రావడానికి ముందుల రోజు, అంటే అంతకు ముందు రోజు ఏదైతే ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, నాకు మాచర్ల రావడానికి రెండు గంటల టైం పడుతుంది, నేను భయపడి పారిపోయే వ్యక్తిని కాదు అన్న వ్యక్తి అకస్మాత్తుగా అసలుకి డ్రైవర్లను వదిలేసి కార్లు మార్చుకుంటూ తిరగాల్సినంత అవసరం ఏమొచ్చిందంటారు?
ఏం ఆయన భాషలో రెండు గంటలు అంటే రెండు నెలలు రెండు సంవత్సరాలు మరి మనకైతే తెలియదులే, కానీ రెండు నెలలు వచ్చే దమ్ముంటే రావాల్సింది మాచర్లకు. మరి ఇవాళ హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల సంగారెడ్డి లేదా అటు నుంచి అటు కర్ణాటక పోయే దా రోడ్లలో తిరుగుతున్నారని చెప్పేసి మీడియా ద్వారా చూస్తున్నాం. మరి మాచర్ల రావడానికి రెండు గంటల సమయం పడితే రెండు కాదు నాలుగు గంటలు రండి, ఎందుకు రాలేకపోతున్నారు? లేదా ఆయన భాషలో రెండు గంటలు అంటే రెండు నెలలేమో లేదా రెండు సంవత్సరాలేమో, ఆయన భాష యొక్క పరిజ్ఞానం చూస్తుంటే అలా అనిపిస్తుంది. మరి రెండు గంటల్లో హైదరాబాద్ నుంచి మీరు మాచర్ల రాగలిగే సత్తా ఉన్న నాయకులు ఇవాళ మాచర్లలో లేకుండా పోయి హౌస్ అరెస్ట్లో ఉన్న వ్యక్తి దొడ్డిదారిన పారిపోయి గన్మేన్లను వదిలేసేసి డ్రైవర్లను వదిలేసి ఆ కార్లు మార్చుకొని ఇవాళ ఇంత దిగజారి తిరగ తిరగవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కేవలం మీ పార్టీ యొక్క సిద్ధాంతం, మీరు చేస్తున్న అరాచకం ఇవాళ బయటపడిపోయింది. సీసీ కెమెరాల ఆధారంగా కావచ్చు లేదా ప్రజలు కావచ్చు, ఏ రకంగా అయినా సరే మిమ్మల్ని తిరుగుబాటు చేశారు కాబట్టి ఇవాళ మీరు మాచర్లో తిరగలేని పరిస్థితిని తీసుకొచ్చుకున్నారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ముఖ్యంగా ప్రజా సంఘాల నుంచి ప్రతిపక్షాల నుంచి వస్తున్న ప్రధానమైన వాదన, డిస్క్వాలిఫై చేయండి ఎమ్మెల్యే పిన్నెల్లిని, డిస్క్వాలిఫై చేయండి, క్యాండిడేట్గా తీసేయండి అతన్ని అని చెప్పి ప్రధానంగా వస్తున్న డిమాండ్. మరి ఇంకో పక్కన చూస్తే సెంట్రల్ స్టేట్ ElectionCommission చెప్తున్న దాని ప్రకారం ఏడు సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది పెట్టిన సెక్షన్లతోటి ఆయన దొరికితే గనక అని అంటున్నారు. ఒకవేళ కనుక ఏడు సంవత్సరాలు శిక్ష పడితే కనుక ఆయనకు అనర్హత వేటు పడే అవకాశం ఉందని చెప్పి ఇంకో వార్తలు వస్తున్నాయి. వీటన్నిటి నడుమ ఆయన కావాలనే తప్పించుకొని తిరుగుతున్నారా కౌంటింగ్ దాకా ఉండటానికి అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఇందులో వాస్తవం ఉందంటారా?
వాస్తవం అయితే నూటికి నూరు పాళ్ళు ఉంది. కాకపోతే న్యాయస్థానాలు చట్టాలు ఉన్నాయి, వాటిని మనం గౌరవించుకోవాలి. ఇప్పుడు ఈ కేసులు పెట్టినా ఆయన తొందరలోనే మళ్ళీ ఏదో బెయిల్ పెట్టుకొని వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఈ కేసులు అన్నీ నడిచి సాక్ష్యాలు ఇవన్నీ నిలబడితే అప్పుడు ఆయనకి శిక్ష పడే అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడు ఆయనకి డిస్క్వాలిఫైడ్ చేయడం అంటే అది కుదరని పని. నాకు తెలిసిన దాని మీద చెప్తున్నాను.
ఒకవేళ ElectionCommission తీసుకుని చర్యలు తీసుకొని నిజంగా చేయాల్సిన పరిస్థితి వచ్చి అంత అవకాశం ఉంటే నూటికి నూరు రూపాయలు చేయాల్సిందే. ఇట్లా చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఈయనే కాదు, దాదాపుగా చాలామంది తేలుతారు. ఇంకా ఈ కేసులన్నీ ఇప్పుడు సీటు విచారణలు ఉంది కాబట్టి ఇట్లాంటి కేసులన్నీ తీసుకుంటే ఇట్లాంటి వ్యక్తులు వైఎస్ఆర్ పార్టీలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా డిస్క్వాలిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి న్యాయ వ్యవస్థ ఇప్పుడు ఎవరైనా పోలీస్ అధికారులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి ఏదైతే పది కేసులు పది ఎఫ్ఐఆర్లు పెట్టారో వాటి మీద కోర్టుకు పెడతారు, కోర్టు చూస్తుంది, దాన్ని బట్టి పరిశీలించి వాళ్ళు కూడా సాధ్యాసాధ్యాలను బట్టి అవకాశం ఉంటే బెయిల్ ఇస్తారు, లేకపోతే కొద్ది రోజులు రిమాండ్లో ఉంటారు, తర్వాత అయినా బెయిల్ మీద వస్తారు. కేసులు విచారణ జరగాలి, విచారణ జరిగిద్ది. సర్వసాధారణంగా ఎవరు కూడా మీదైనా కేసులు వస్తే విచారణ జరిగిద్ది. విచారణలో భాగంగా అన్ని కనుక జరిగితే ఆయనకి ఏడు సంవత్సరాలు పడుతుంది, ఎంత పడుతుంది శిక్ష చూద్దాం. కాకపోతే ఇప్పుడిప్పుడున్న పరిస్థితుల్లో ఆయన మాత్రం డిస్క్వాలిఫై చేయడానికి అవకాశం లేదని నేను భావిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది సంఘటనలు ఈవీఎం ధ్వంసం కేసులు తొమ్మిది సంఘటనలు జరిగితే ఒక పల్నాడు మాచర్లలోనే ఏడు ఏడు సంఘటనలు జరిగినాయి. ఎలా చూడాలంటారు అక్కడ పరిస్థితిని? అసలుకి ముఖ్యంగా పోలీసుల సహకారం ఏమో వన్ సైడ్ ఉందని చెప్పి అంబటి రాంబాబు గారు చెబుతున్నారు, తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేశారని. ఇక్కడ సంఘటనలు చూస్తేనేమో అసలు ముఖ్యంగా పిన్నెల్లి పారిపోవడంలో కానీ లేదంటే మిగతా వాటిలో కూడా స్థానిక పోలీసుల సహకారం ఉందనేది ప్రతిపక్షాల ఆరోపణ. వీటిల్లో ఏది నిజమనుకోవచ్చు అంటారు?
ఇది పోలీసుల సహకారం కాదు, ప్రజాస్వామ్య తిరుగుబాటు. ప్రజాస్వామ్యం తిరుగుబాటు ఎవరి మీద? ఈ వైఎస్ఆర్ పార్టీ ఎవరైతే ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం మీద, లేదా ఆ పార్టీలో అతిగా క్రిమినల్ కేసులుండి అతిగా చేసుకొని ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా కానీ, లేదంటే ముఖ్యమంత్రి గారి మెప్పు కోసం కానీ, లేదా వాళ్ళ యొక్క సొంత స్వలాభం కానీ, వాళ్ళ యొక్క పైచిక ఆనందం చూపించడానికి కానీ ప్రజల మీద ఇలాంటి ఘోరాతి ఘోరమైన చర్యలు చేస్తారో వాళ్ళ మీద ప్రజాస్వామ్యం తిరుగుబాటు చేసింది. అంబటి రాంబాబు గారు ఇవాళ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఇవాళ మాజీ మంత్రిగా ఉన్న అవబోతున్నారు, మాజీ ఎమ్మెల్యే కూడా అవబోతున్నారు. పోలీసులు మాకు సహకరించని చెప్పడానికి ఆయన కనీసం కాస్త సిగ్గు ఉండాల. ఎలక్షన్ నడుస్తుంది రాష్ట్రంలో, ఎలక్షన్ రాష్ట్రం మొత్తం ElectionCommission ఆధ్వ ఆధీనంలో ఉంది, సెంట్రల్ ElectionCommission చూస్తుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు సీఎం కాలేదు, మాకెలా సహకరిస్తారు? ఒకవేళ మా ప్రభుత్వం వస్తుందని చెప్పి అంబటి రాంబాబు గారు భావించి అలా చెప్పుండొచ్చు, కాదనట్లేదు. ఇవాళ ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మాచర్లలో ఇట్లాగే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తను నాయకుడిని చంపితే ఒక నిజ నిర్ధారణ కమిటీగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు బుద్ధా వెంకన్న గారిని, బొండా ఉమా గారిని, ఇంకెవరో తదితరులు మాచర్ల వెళ్ళటం జరిగింది. జరిగితే ఈ రామకృష్ణారెడ్డి అనుచరుడు దుర్మార్గుడు, ఏదో పేరుంది అతనిది, పెద్ద పెద్ద బొంగులు తీసుకొని ఏదైతే వాళ్ళు ప్రయాణం చేస్తున్నారో ఆ వాహనం మీద ఇట్లా పట్టుకొని అట్లా ఈ సైడ్ నుంచి అద్దాల్లోంచి పగలు కొట్టేసి వాళ్ళని చంపడానికి హత్యాయత్నాలు చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం, మనందరం తెలిసిన విషయం. అంతేకాదు ఇవాళ మాచర్ల నియోజకవర్గంలో చూసుకుంటే ఎన్నో అగాత్యాలు ఈ పది పదిహేను ఏళ్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, సాక్షాత్తు ఒక బీసీ నాయకుడు చంద్ర అయితే ఉన్నారు, జై జగన్ అని చెప్పు నిన్ను వదిలేస్తామంటే జై చంద్రబాబు అని చెప్పేసి ప్రాణాలు వదిలిన మహానుభావుడు చంద్రయ్య లాంటి కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి ఒకసారి చేతులు వచ్చి దండాలు పెట్టొచ్చు. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే తెలుగుదేశం పార్టీకి ఎలాంటి నాయకత్వం ఉంది, ఎలాంటి కార్యకర్తలు ఉన్నారు, ఎలాంటి అభిమానులు ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. అదే వైఎస్ఆర్ పార్టీలో చూసుకుంటే ఇతర పార్టీ నాయకులు వచ్చేస్తే వాళ్ళకి పెద్ద పెద్ద బొంగులు తీసుకొని వాళ్ళని చంపడానికి వాళ్ళ మీద హత్యాయత్నం చేసినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈ నేర చరిత్ర ఎవరో చెప్తే ఎవరి మీదకో వెళ్ళింది కాదు. సులభంగా మీ పార్టీ నాయకులు చేసినటువంటి ఈ దుశ్చర్యలని ఈ రాష్ట్ర ప్రజలు ఓపిక పట్టి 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 ఇవాళ మీ నాయకత్వం మీదే తిరుగుబాటు చేసే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. ఒక నియోజకవర్గంలో చూసాం, ఒక ఎమ్మెల్యే పక్క నుంచి వెళ్ళిపోయి ఓటేయడానికి వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఒక సాధారణ ప్రజలు ఒక మనిషి, అయ్యా మీరు ఎమ్మెల్యే అయితే ఏంటి మీరు కూడా లైన్లో ఓటేయాలని చెప్పి అంటే వెళ్ళి లైన్లో రాంగ్ రూట్లోనే వెళ్ళి ఓటేసి వస్తా వస్తా ఆ ఎమ్మెల్యే అతని యొక్క రౌడీజాన్ని బలప్రదర్శించడం కోసం ఆ యొక్క మా ఎవరైతే ఓటర్ వేయడానికి వచ్చాడో ఆ ఓటర్ మీద చేయి చేసుకోవడం జరిగింది. అంతే ఊపుతో ఆ ఓటర్ కూడా ఏం చేశారు, తిరుగుబాటు చేసి ఆ ఎమ్మెల్యేని కూడా చెంప పగలగొట్టిన పరిస్థితి రాష్ట్రంలో చూసాం. మరి ఇంకో చోట చూసుకున్నా అనేక రకాలుగా ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఇంకొక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇరవై మంది పట్టుకొని పల్నాడులోనే ఒక ఎమ్మెల్యేని ఇరవై మంది అతని క్యాడర్ కాపాడుకోవడానికి పదన్నా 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 అని చెప్పేసి ఒక పల్లెటూరు గ్రామం నుంచి ఉరికించుకుంటా వచ్చేసి రోడ్డు ఎక్కించేసి అతని కారులో అతని వాహనాలు ఎక్కించేసి అతన్ని కాపాడుకోవడం కోసం పరుగులు తీయించి అతన్ని ఆ ఊరు దాటేశారు. అంటే వీళ్ళు చేసిన అరాచకాలను ఇన్ని రోజులు గ్రామాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, ప్రజలు ఎలాగ భరించారనంటే ఏది అవకాశం లేక ఈ నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన దౌర్భాగ్యానికి ఏది చేయలేక దేవుడా దేవుడా అని చెప్పేసి ఐదేళ్లు ప్రాణాలు గుప్పట్లో బతుకొని పట్టుకొని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ ప్రజలందరూ కూడా ఓర్పుతో సహనంతో వచ్చారు. ఇవాళ ఈ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థులు అతని పెద్ద డాన్లు కావచ్చు, గుండాలు కావచ్చు, ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు వాళ్ళ అరాచకాన్ని ఎన్నికల రోజే పోలింగ్ రోజే ఈ ప్రజలు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు కానీ అభ్యర్థి కానీ ఎవరు లేరు, కేవలం సాధారణ ప్రజలు కూడా వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళని ఊళ్ళలోంచి తరిమేసే పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ ఐదేళ్లు సాగిందో, ఈ వైఎస్ఆర్ పార్టీ సాగించిన దమనకాండ ప్రజలు ఎంత ఓర్చుకున్నారో ఈ ఎలక్షన్లో జరిగినటువంటి పరిణామాలు కొన్ని చూస్తే ఇలాగ అర్థమవుతుంది.